వర్షాకాల సాయంత్రం బక్గంజ్ గ్రామంలో ఇద్దరు వ్యక్తులు చోటు టీ షాపులో కూర్చున్నారు. వారి ముఖాల నుండి వారు చాలా విచారంగా ఉన్నారని స్పష్టంగా కనిపించింది. సాధారణంగా వీరు కలిసి చోటు టీని 2-3 కప్పులు తాగేవారు, కానీ ఈరోజు ఎవరూ ఒక్క కప్పు టీ కూడా తాగలేదు. ప్రతి ఒక్కరూ గ్రామంలో ప్రస్తుతం ఉన్న సమస్య గురించి చాలా కలత చెందారు. ఈ సమయంలో గ్రామంలోని ప్రస్తుత హెడ్మాస్టర్ రమేష్ ఉపాధ్యాయ్ చోటు టీ షాపుకు వచ్చారు. అరే శ్యామలాల్, గోవింద్, మీరు ఇక్కడ ఇంత విచారంగా ఎందుకు కూర్చున్నారు? నేను ఈ గ్రామానికి వచ్చి చాలా రోజులైంది, మిమ్మల్ని ఎప్పుడూ ఇంత బాధపడుతూ చూడలేదు. ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండేవారు, కానీ ఈరోజు ఒక్కసారిగా ఏం జరిగింది? రండి మాస్టర్ జీ, కూర్చోండి, మీ టీ సిద్ధంగా ఉంది చోటు అన్నాడు. మీరు కాసేపట్లో ఇక్కడికి వస్తారని నాకు తెలుసు. హా హా చోటు, ఈరోజు నీ అల్లం టీ ఇవ్వు. నీవు బాగుంది, చాలా సేపటి నుండి తలనొప్పిగా ఉంది. మరి మీరు చెప్పండి, ఏం జరిగింది? విచారంగా ఎందుకు ఉన్నారు? అసలు విషయం ఏమిటంటే మాస్టర్ జీ, మా అందరి మనసు ఈరోజు చాలా విచారంగా ఉంది, శ్యామలాల్ అన్నాడు. ఎందుకు? ఏం జరిగింది? ఇంత అందమైన గ్రామంలోని ప్రజలతో కలిసిపోవడం వల్ల ఎవరి మనసైనా బాగుంటుంది, కాని ఈరోజు వాళ్లకు ఒక్కసారిగా ఏం జరిగింది? మీకు తెలుసు కదా మాస్టర్ జీ, మా గ్రామంలో ఆసుపత్రి లేదు. ఎవరైనా అనారోగ్యంతో ఉంటే 2 గ్రామాలు దాటి 10 మైళ్ళ దూరంలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళాలి. ఆసుపత్రి చేరే ముందే ఎంతమంది చనిపోయారు. అందుకే మేమంతా కలిసి మా డబ్బు ఆదా చేసి ఈ గ్రామంలో ఆసుపత్రి కట్టించాము. కాని రమేష్ అడిగాడు. కానీ మా ఆదా అంతా ఖర్చయిపోయింది. ఆసుపత్రి సిద్ధంగా ఉంది, కానీ మంచాలు కొనడం మిగిలి ఉంది. మా దగ్గర ఇంకా డబ్బులు లేవు. ఇప్పుడు ఏం చేయాలి? ఓహ్, అలాంటి విషయమా? రమేష్ అన్నాడు. నా దగ్గర కొంత డబ్బు ఉంది, కానీ అది నా కూతురు పెళ్లిలో ఖర్చయిపోయింది. కానీ హా, ఇచ్చాపూర్ గ్రామంలో నా పూర్వీకుల భూమి ఉంది. దాన్ని అమ్మితే వచ్చే డబ్బుతో ఆసుపత్రి మంచాలు వస్తాయని ఆశిస్తున్నాను. ఏమంటారు? మీరు ఏం చెబుతున్నారు మాస్టర్ జీ? మీ పూర్వీకుల భూమిని అమ్మేస్తారా? గోవింద్ ఆశ్చర్యంగా అడిగాడు.
నాకు ఇంకా ఒక సంవత్సరం ఉద్యోగం మిగిలి ఉంది. నేను నిర్ణయించాను, ఇక్కడ ప్రేమ లభిస్తోంది కాబట్టి నా మిగిలిన జీవితాన్ని మీతో ఇక్కడే గడుపుతాను. ఏం నన్ను ఉంచుకోరా? అంతేకాదు, ఇది పుణ్యకార్యం. భగవంతుడు ఇలాంటి అవకాశాలను తరచూ ఇవ్వడు. శ్యామలాల్, గోవింద్, చోటు కళ్లలో కన్నీళ్లు తిరిగాయి. ముగ్గురు చేతులు జోడించి రమేష్ మాస్టర్కు కృతజ్ఞతలు తెలిపారు. అరే, ఇది ఏంటి చేస్తున్నారు? సరే వినండి, మనం రేపే బయలుదేరతాం. చాలా కాలంగా కొందరు నా భూమిని కొనాలనుకుంటున్నారు. ఈసారి మాట్లాడితే వాళ్లకే అమ్మేస్తాం. మరుసటి రోజు ఉదయం రమేష్, శ్యామలాల్, గోవింద్ ఇచ్ఛాపూర్ గ్రామం వైపు బయలుదేరారు. వారు రైలులో ఉన్నప్పుడు బయట భారీ వర్షం కురుస్తోంది. ఆకాశం నల్లని మేఘాలతో కప్పబడి ఉంది. గాలి కూడా చాలా వేగంగా వీస్తోంది. ఈ వర్షం ఆగేలా లేదు, శ్యామలాల్ అన్నాడు. నేను అదే ఆలోచిస్తున్నాను. ఇంత వర్షంలో ఎలా వెళ్తాం? అక్కడ ఒక నది కూడా దాటాలి, గోవింద్ అన్నాడు. మీ గ్రామం స్టేషన్ నుండి చాలా దూరమా? రమేష్ అడిగాడు. స్టేషన్లో దిగిన తర్వాత ముందు మేము నది ఒడ్డుకు చేరాలి. అక్కడ నుండి పడవ తీసుకుని నది దాటి వెళ్ళాలి, శ్యామలాల్ చెప్పాడు. ఇలా మాట్లాడుకుంటూ సమయం గడిచిపోయింది. చివరకు వారు స్టేషన్కు చేరుకున్నప్పుడు సాయంత్రం అయింది. నిర్మానుష్యంగా ఉన్న స్టేషన్లో వీరు ముగ్గురు మాత్రమే దిగారు. ఇప్పుడు వర్షం కాస్త తగ్గింది. రండి, త్వరగా పడవ ఘాట్కు చేరుకుందాం, రమేష్ అన్నాడు. ముగ్గురూ స్టేషన్ నుండి బయటకు వచ్చారు. చుట్టూ ఎవరూ కనిపించలేదు. వర్షం వల్ల రాత్రి చీకటి సాధారణ రోజుల కంటే ఎక్కువగా ఉంది. గాఢమైన చీకటి చుట్టూ ఒక మాయాజాల వాతావరణాన్ని సృష్టించింది. వారు స్టేషన్ దగ్గర ఒక మర్రి చెట్టు కింద ఆగారు. ఇక్కడే రిక్షా దొరికేది. ఈరోజు ఒక్క రిక్షా కూడా కనిపించడం లేదు. ఇంత వర్షంలో ఏం దొరుకుతుంది? గోవింద్ అన్నాడు. ఇంత వర్షంలో ఈ రాత్రి చివరి రైలులో ఎవరైనా వస్తారని ఎవరూ ఊహించి ఉండరు. ఇప్పుడు ఏం చేయాలి? శ్యామలాల్ అన్నాడు. రండి, నడిచి వెళదాం. నాకు వేరే మార్గం కనిపించడం లేదు. వాతావరణం కూడా సరిగ్గా లేదు. మళ్లీ వర్షం వస్తే, రమేష్ ఆందోళన వ్యక్తం చేశాడు. ముగ్గురు చీకటిలో ముందుకు నడవడం ప్రారంభించారు. కొంత దూరం నడిచిన తర్వాత దూరంగా ఒక వ్యాన్ వచ్చే శబ్దం వినిపించింది.
ఏదో వ్యాన్ రిక్షా వస్తున్నట్టు ఉంది. ఇక్కడ ఆగండి, రమేష్ అన్నాడు. కొద్దిసేపట్లో మట్టి రోడ్డుపై ఒక వ్యాన్ వస్తూ కనిపించింది. రమేష్ డ్రైవర్ను చూడగానే గుర్తించాడు. అరే మంగళ్ భాయ్, మీతో కలిసి చాలా నెలలైంది. ఆ వ్యక్తి రమేష్ను కాసేపు చూసి, అరే రమేష్, నీవు బాగున్నావా? నీ ఇంటికి వెళ్తున్నావా అని అడిగాడు. జీ మంగళ్ భాయ్, నేను బాగానే ఉన్నాను. ఇద్దరు శ్యామలాల్, గోవింద్. నేను ఇప్పుడు మాస్టర్గా ఉన్న గ్రామం నుండి వీళ్ళు. మేము నా ఇంటికి వెళ్తున్నా. మంగళ్ భాయ్, మమ్మల్ని నది ఒడ్డుకు తీసుకెళ్తారా? బహుశా ఈ రాత్రి చివరి పడవ దొరకవచ్చు. మంగళ్ చెప్పాడు. ఈ వర్షంలో పడవ దొరుకుతుందా? సరే చూద్దాం. కూర్చోండి, రండి. శ్యామలాల్, రా, లేవు. ఇది చివరి అవకాశం. ఇది వెళితే రాత్రంతా ఇక్కడే వర్షంలో తడవాల్సి వస్తుంది, రమేష్ అన్నాడు. అందరూ వ్యాన్లో కూర్చున్నారు. చీకటిలో వ్యాన్ ముందుకు సాగింది. కొంతసేపటి తర్వాత రమేష్ మంగళ్తో, మీ వయసు ఎంతైంది మంగళ్ భాయ్? ఇంకా వ్యాన్ నడుపుతున్నారు, మీకు ఇబ్బంది కాదా అని అడిగాడు. ఇబ్బందా? హా, మునుపు ఉండేది, ఇప్పుడు లేదు, మంగళ్ సమాధానం ఇచ్చాడు. మునుపు ఉండేది, ఇప్పుడు లేదా? దీని అర్థం ఏమిటి? అది ఏమీ లేదు. నీవు చాలా రోజుల తర్వాత ఇచ్చాపూర్ వచ్చావు, మమ్మల్ని మర్చిపోయావు. లేదు, అలాంటిది ఏమీ లేదు మంగళ్ భాయ్. నిజానికి పని విషయంలో నేను ఉన్న ఊరి నుండి రాకపోకలు సాధ్యం కావడం లేదు. ఈరోజు కూడా ఒక ముఖ్యమైన పని కోసం వచ్చాను. గ్రామంలో నా తండ్రి భూమిని అమ్మడానికి వచ్చాను. అమ్మేస్తావా? ఎందుకు? ఏం జరిగింది? ఏదైనా ఇబ్బందా? హా, ఇబ్బంది ఉంది. నేను ఉన్న గ్రామంలో ప్రజలు తమ ఆదా చేసిన డబ్బుతో ఆసుపత్రి కట్టించారు, కానీ మంచాలు కొనడానికి డబ్బు సమకూర్చలేకపోతున్నారు. అందుకే నా పూర్వీకుల భూమిని అమ్మి వాళ్లకు సహాయం చేయాలని అనుకున్నాను. ఆ భూమి చాలా సంవత్సరాలుగా ఖాళీగా ఉంది. ఏమిటి రమేష్, నీవు నిజంగా ఇచ్చాపూర్ గ్రామానికి గర్వకారణం, మంగళ్ పొగిడాడు. అరే, అలాంటిది ఏమీ లేదు. ఇదిగో శ్యామలాల్, గోవింద్ వీళ్ళు ఎవరికీ తక్కువ కాదు కదా. ఇలా సంభాషణ కొనసాగుతూ వారు నది ఒడ్డుకు చేరుకున్నారు. నది చాలా వేగంగా ప్రవహిస్తోంది.
ఇలా సంభాషణ కొనసాగుతూ వారు నది ఒడ్డుకు చేరుకున్నారు. నది చాలా వేగంగా ప్రవహిస్తోంది. ఎప్పుడూ శాంతంగా ఉండే నది ఈరోజు పూర్తిగా భిన్నంగా కనిపించింది. ఒడ్డున కొన్ని పడవలు కట్టి ఉన్నాయి, కానీ నడిపేవారు ఎవరూ కనిపించలేదు. మనం ఊహించినట్లే జరిగింది. ఒక్క మాజీ కూడా ఘాట్లో లేడు. ఇంత రాత్రివేళ వర్షంలో ఎవరు ఉంటారు? గోవింద్ అన్నాడు. ఇది పెద్ద ఇబ్బంది అయింది మాస్టర్ జీ. ఈ రాత్రి వర్షంలో తడిసి గడపాల్సి వస్తుంది, శ్యామలాల్ అన్నాడు. ఆకాశం పరిస్థితి చూశారా? మళ్లీ వర్షం వచ్చేలా ఉంది, రమేష్ ఆందోళన వ్యక్తం చేశాడు. ఆకాశంలో నల్లని మేఘాలు మళ్లీ కమ్ముకోవడం ప్రారంభమైంది. నది నుండి చల్లని గాలి వీస్తోంది. మంగళ్ కూడా వాళ్లతో పాటు అక్కడే నిలబడి ఉన్నాడు. అప్పుడు అతను అన్నాడు, మీరు ఒప్పుకుంటే ఒక విషయం చెప్పనా? ఎందుకలా అంటున్నారు మంగళ్ భాయ్? చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు? కాసేపట్లో మళ్లీ వర్షం మొదలవుతుందని అనిపిస్తోంది. ఇప్పుడు పడవ నడిపే మాజీ కూడా లేడు. దానికంటే ఒక పని చేయండి. అక్కడ నా ఇల్లు ఉంది. అందరం అక్కడికి వెళదాం. ఈ రాత్రి అక్కడే గడిపేయండి. సరిగ్గా చెప్పారు. గతంలో ఎన్నోసార్లు నీ వాహనంలో స్టేషన్కు వెళ్ళాను, రమేష్ అన్నాడు. శ్యామలాల్, గోవింద్, వేరే మార్గం కనిపించడం లేదు. ఈ రాత్రి మంగళ్ భాయ్ ఇంట్లో గడిపేద్దాం. మంగళ్ భాయ్, మీరు ఈరోజు మాకు ఎంత పెద్ద అపకారం చేశారు. మంగళ్ భాయ్, మీరు ఈరోజు మాకు ఎంత పెద్ద అపకారం చేశారు, గోవింద్ అన్నాడు. అందరూ మంగళ్ ఇంటి వైపు నడవడం ప్రారంభించారు. ఇంట్లోకి వెళ్లగానే ఒక వింత వాసన వచ్చింది. చాలా రోజుల తర్వాత ఎవరో ఈ ఇంటిని తెరుస్తున్నట్లు అనిపించింది. మంగళ్ భాయ్ ఇంట్లో ఈ వాసన ఎందుకు? నేల కూడా తడిగా అనిపిస్తోంది, రమేష్ అడిగాడు. అసలు విషయం ఏమిటంటే ఈ ఇల్లు ఎక్కువ సమయం మూసే ఉంటుంది. నేను నా వాహనంతో బయటే ఉంటాను. నీళ్లు బహుశా కిటికీ నుండి లోపలికి వచ్చి ఉంటాయి, మంగళ్ సమాధానం ఇచ్చాడు. గది మూలలో ఒక విరిగిన కిటికీ నుండి స్వల్ప కాంతి వస్తోంది.
ఇంట్లో తినడానికి ఏమీ లేదు. నేను మీకోసం ఆహారం ఏర్పాటు చేయలేకపోయాను, మంగళ్ అన్నాడు. దాని గురించి చింతించకండి. ఇంత చెడు వాతావరణంలో రాత్రి ఉండడానికి చోటు దొరికింది. ఇంతకంటే ఇంకా ఏం కావాలి? మీరు లేకపోతే ఈ రాత్రి మేము ఎలా గడిపేవాళ్లం భగవంతుడికే తెలుసు, రమేష్ అన్నాడు. అరే, అలాంటిది ఏమీ లేదు. సరే, మీరు పడుకోండి. మీరు ఎక్కడ ఉంటారు? నేను బయట పడుకుంటాను. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకు, మాతో పడుకోండి. లేదు లేదు, నాకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఇలా చెప్పి మంగళ్ బయటకు వెళ్ళిపోయాడు. ముగ్గురూ నేలపై చాప వేసి పడుకున్నారు. గాఢమైన రాత్రిలో ఒక్కసారిగా రమేష్ నిద్రలేచాడు. ఒక వింత శబ్దం వినిపిస్తోంది. ఎవరో ఇంటి నుండి కాస్త దూరంలో నేల తవ్వుతున్నట్లు. రమేష్ మొదట్లో విస్మరించాడు, కాని శబ్దం ఎక్కువైంది. ఎవరో రహస్యంగా పనిచేస్తున్నట్లు అనిపించింది. ఈ శబ్దం ఎక్కడి నుండి వస్తోంది? వదిలే, ఏమైంది? రమేష్ వేగంగా లేచి కిటికీ దగ్గరకు వచ్చి బయట చూశాడు. మంగళ్ భాయ్ ఇంటి నుండి కాస్త దూరంలో ఒక చెట్టు కింద తవ్వుతున్నాడు. శ్యామలాల్, గోవింద్, లేవండి. త్వరగా లేవండి. నాకు ఇక్కడ ఏదో సరిగా అనిపించడం లేదు, రమేష్ పిలిచాడు. ఇద్దరూ నిద్ర నుండి మేల్కొన్నారు. రమేష్ వారిని కిటికీ దగ్గరకు పిలిచాడు. అరే, మంగళ్ భాయ్ ఎక్కడికి వెళ్లారు? ఇంతకు ముందు ఇక్కడే ఉన్నారు, గోవింద్ అన్నాడు. హా హా, ఖచ్చితంగా. రండి, బయట చూద్దాం, రమేష్ అన్నాడు. ముగ్గురూ ఇంటి వెనుక ఉన్న చెట్టు వైపు వెళ్లారు. ఇదిగో, ఇక్కడ చెట్టు కింద నేలపై ఏదో ఉంది. నేను మంగళ్ భాయ్ను ఇక్కడే చూశాను. అతను నేను నిద్ర నుండి లేచి ఇది చూడాలని కోరుకున్నట్లు అనిపిస్తోంది, రమేష్ అన్నాడు.
శ్యామలాల్ మట్టిని చేతితో కొంచెం కదిలించాడు. అప్పుడు డబ్బుతో నిండిన ఒక కలసం కనిపించింది. అరే, దీనిలో చాలా డబ్బు ఉంది, శ్యామలాల్ ఆశ్చర్యంగా అన్నాడు. నిజమే, కాని ఇది ఎవరిది? మంగళ్ భాయ్ కూడా ఎక్కడికి వెళ్లారు? గోవింద్ అడిగాడు. సరే, ఇది ఇతరుల డబ్బు, మనకు దీని అవసరం లేదు. దీన్ని ఉన్నట్లు ఉంచి రండి, రమేష్ అన్నాడు. అదే సమయంలో చెట్టు కదిలినట్లు అనిపించింది. ముగ్గురు పైకి చూశారు. అక్కడ పొడవైన కాళ్లతో ఒక భయంకరమైన ముఖం కూర్చుని ఉంది. భయపడకు రమేష్, నేను మంగళ్. నీవు కాలం గడిచే కొద్దీ లోభిగా మారావా అని చూడాలని అనుకున్నాను. నీవు నిజంగా గ్రామానికి గర్వకారణం. నీవు కోరుకుంటే ఈ డబ్బును సులభంగా తీసుకోవచ్చు. నేను ఒక్కడినే వృద్ధుడిని, మీ ముగ్గురి ముందు నిలబడలేను. నీకు డబ్బు అవసరం ఉన్నప్పుడు ఇక్కడ ఇన్ని డబ్బులు ఉన్నాయి. కానీ నేను ఒక సంవత్సరం క్రితమే చనిపోయాను. ఒకరోజు నేను నా వ్యాన్తో రైలు లైన్ దగ్గరకు వెళ్తుండగా ఒక రైలు వచ్చింది. ఆ విషయం వదిలే. నేను చనిపోయాను, కానీ నా ఆదా చేసిన డబ్బు వల్ల నాకు ముక్తి లభించలేదు. నేను నిజమైన మనిషి కోసం వెతుకుతున్నాను. ఈరోజు నాకు అతను దొరికాడు. మీతో మాట్లాడినప్పుడే మీరు నిజాయితీపరులని అర్థమైంది. నేను కాస్త పరీక్షించాను. ఈ డబ్బును తీసుకొని ఆసుపత్రికి ఉపయోగించండి. రమేష్, నీ పూర్వీకుల భూమిని అమ్మాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్న డబ్బుతో ఆసుపత్రి పని పూర్తవుతుంది. ఇప్పుడు నాకు ముక్తి లభిస్తుంది. మీరంతా బాగా ఉండండి.
ఓ మంగళ్ భాయ్, ఇప్పుడు నాకు ముక్తి లభిస్తుంది. మీరు మంచి ఉండండి. ఇది అంటూ మంగళ్ భయంకరమైన ముఖం గాలిలో కలిసిపోతుంది. మాయమవుతుంది. వాళ్ళు ముగ్గురూ డబ్బు కుండ వైపు చూస్తున్నారు. వర్షం రోజు రాత్రి దయ్యం ఇంట్లో గడిపిన క్షణం వారి మనసులో ఉండిపోయింది.